మా ఫేవరెట్ ప్రజెంట్ అయితే నిఖిల్ అండ్ గౌతమ్.
ఎట్లా అనిపిస్తుంది వాళ్ళిద్దరు గేమ్ ప్లే?
బాగుంది. అండ్
సో మళ్ళా విన్నర్ ఎవరు అనుకుంటున్నారు ఈ బిగ్ బాస్కి?
విన్నర్ చెప్పలేము కానీ టాప్ 5 గౌతమ్, నిఖిల్, రిమైనింగ్ ఎవరున్నారు ఒకసారి?
నబీల్.
నబీల్ కూడా బాగా ఆడుతుండు ఈ మధ్య. కొంచెం నబీల్ కొంచెం డల్ అన్నట్టు ఉంది. అది
లేడీస్లో ఎవరైనా టాప్లోకి వచ్చే ఛాన్స్ ఉందా? విన్ అయ్యే ఛాన్స్ ఉందా?
లేడీస్ అంటే విన్ అని చెప్పలేను కానీ టాప్ 5లోకి రావచ్చు ప్రేరణ.
అంతేనా? So last title winner, title పట్టుకునేది ఎవరు?
Title maybe Nikhil or Gautam, as per my నా.
Nikhil or Gautam.
అంటే నిఖిల్కి మొన్న కిరాక్ సీత వచ్చినప్పుడు ట్రాప్ చేస్తుండే అమ్మాయిలు అని చెప్పి ఒక వర్డ్ యూజ్ చేసింది, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఓకే,
అది నిజంగానే
అది ఓకే. అది అంటే అతను కొందరు అందరూ ఫేస్ టు ఫేస్ చెప్పలేరు కదా, అతను అది చెప్పలేకపోయినాడు అంతే. ఇంకా ఏం అంటే అట్లా ఏమంటారు, అమ్మాయిల్ని ట్రాప్ అంత ఏం లేదు, అట్లా అంత పెద్ద వర్డ్ యూజ్ చేయలేం కానీ.
ట్రాప్ చేసి అట్లా చేసింది.
జెన్యున్ పర్సన్ కదా నిఖిల్.
అవును, జెన్యున్ లాగా.
Okay.
Okay brother, thank you.